ఓం ఆవో ధియం యజ్ఞియాం వర్తభూతయే దేవా దైవీం యజతాం యజ్ఞియామిహ సా నో దుహీయద్యవసేవా గత్వీ సహస్రధారా పయసా మహీగౌః. ఋగ్వేద మంత్రము. ఇక్కడ చూడండి, ఒక్కొక్క పదానికి మనం అర్థం తీసుకుంటే, దేవాహ ఓ దేవతలారా, నేను వహ మీ యొక్క దైవీం దివ్యమైన, యజతాం పుణ్యమైన, యజ్ఞియాం యజ్ఞపరాయణమైనట్టియు, యజ్ఞియాం ధియం యజ్ఞీయ బుద్ధిని యజ్ఞ భావనను, ఊతయే తన రక్షణ కొరకు, ఇహ నా జీవనమునందు, ఆవర్తే మరలా మరలా స్థాపన చేయు కోరుచున్నాను. సా ఆ యజ్ఞబుద్ధి యవసా గత్వీ ఇవ జొన్న చేనికి వెళ్ళి వచ్చిన సహస్రధార మహీగౌహు సహస్రధారలుగా పాలనిచ్చు గొప్ప ఆవు, పయసా మమ్ము పాలతో నింపునట్లుగా, నహ మా యొక్క దుహీయత్ కోరికలను పూరించునుగాక. చూడండి, ఇక్కడ మనకు ఈ వేదమంత్రంలో యజ్ఞం యొక్క మహిమ గురించి తెలియజేయబడతా ఉంది. అందరూ కూడా బాగా అర్థం చేసుకోవాలి. భావార్థం మరియు వివరణ. ఓ దేవతలారా, నేను మీ కామధేనువును మా కోరికలను తీర్చుదానినిగా తెలిసికొంటిని. చూడండి, ఇక్కడ భావార్థంలో ఓ దేవతలారా, నేను మీ కామధేనువును మా కోరికలను తీర్చేదానినిగా తెలుసుకొంటిని. ఆ కామధేనువు యజ్ఞపరాయణ బుద్ధియే. చూడండి, ఇక్కడ కామధేనువు అంటే కోరికలను తీర్చున్నది అని మనము లోకంలో వ్యవహారంలో అర్థం అన్నమాట. అంటే ఇక్కడ కామధేను అంటే ఏంటంటే యజ్ఞపరాయణ బుద్ధి కామధేనువు. మరి ఈ దివ్యము సర్వపూజితము అగు యజ్ఞ బుద్ధిని పొంది నేను పొందలేనిదేముండును? చూడండి, ఇక్కడ యజ్ఞము పరాయణ చేసేటటువంటి బుద్ధిని గిన మనం పొందితే ఇక ఈ లోకంలో పొందలేనిదంటూ ఏముండును? ప్రజాపతి ప్రజలతో పాటు యజ్ఞ భావనను కూడా పుట్టించినట్లు కృష్ణుడు అర్జునునకు అనేన ప్రసవిధ్వధ్వం ఏషవో అస్తు ఇష్టకామదు అనగా ఈ యజ్ఞము ద్వారా అభివృద్ధి చెందండి.
చూడండి, ఇక్కడ ఈ మంత్రంలో గురువుగారు ఏం చేస్తున్నారంటే, కృష్ణుడు భగవద్గీతలో కూడా పరమేశ్వరుడు మానవులను సృష్టించేటప్పుడే యజ్ఞభావనతో సృష్టించాడంట. అంటే మానవులందరూ కూడా యజ్ఞములు చేయాలి, ఆ యొక్క ప్రతి కర్మ కూడా యజ్ఞరూపకంగా మారాలి, ఆ యజ్ఞముల ద్వారానే వీరు తమ కోరికలను కూడా తీర్చుకోవాలి అనే ఉద్దేశంతో పరమాత్మ మానవులను సృష్టించాడని కృష్ణుడు అర్జునునకు భగవద్గీతలో కూడా ఇదే విషయాన్ని తెలియజేశాడు. దీని ద్వారానే మనం అభివృద్ధి చెందాలి. ఏ దేని ద్వారా? యజ్ఞం ద్వారా మనం అభివృద్ధి పొందాలని చెప్పి తెలియజేశాడు. ఇది మీ కోరికలను తీర్చునని యజ్ఞ ప్రాశస్తమును బోధించెను. కృష్ణుడు అర్జునునికి బోధించాడు, ఇది మీ కోరికలను తీరుస్తుంది యజ్ఞం అనేది, కాబట్టి మీరు దీన్ని చెయ్యండి అని యజ్ఞము యొక్క గొప్పతనాన్ని బోధించెను. మనలో యజ్ఞ భావనను కలిగించిన పరమదేవుడైన ప్రజాపతి యొక్క యజ్ఞ బుద్ధి ద్వారా మీరు సమస్తము ఉత్పన్నము చెయ్యండి. ఇది మీ కోరికలను తీర్చునని తీర్చునను ధ్వనిని నేడే వినుచున్నాను. కానీ ఈ యొక్క యజ్ఞ భావన నాలో ఉన్నటువంటి స్వార్థ బుద్ధితో స్థిరముగా నిలవలేకపోవుచున్నది. అయితే ఇక్కడ నా నేను ఈరోజే తెలుసుకున్నాను ఏమని, ఈ వేదమంత్రము ద్వారా మనిషి యజ్ఞభావనతో పుట్టించబడ్డాడు కాబట్టి ఆ విధంగా యజ్ఞము చేయాలని తెలుసుకున్నా. అయితే నాలో ఏముంది అంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇది తెలుసుకోవాలి. మనలో స్వార్థమైనటువంటి బుద్ధి ఉన్నప్పుడు ఈ యజ్ఞభావన అనేది దాని ముందర నిలవలేకుండా ఉంటుంది. అంటే ఆ స్వార్థ బుద్ధి అనేది ఈ యజ్ఞభావనను దూరం చేస్తున్నది. కావున ఈ యజ్ఞభావన నాలో ఉన్నటువంటి స్వార్థ బుద్ధితో స్థిరముగా నిలవలేకపోతున్నది. అందువలన సర్వహితకరము స్వార్థ సంహారకము అగు యజ్ఞ భావనను హృదయములో మాటి మాటికి స్థాపించుచు దీనిని గూర్చియే చింతించుచుందును. ఇది మనం అనుకుంటాం ఈరోజు యజ్ఞం, మనం కూడా ఇలా యజ్ఞరూపకంగా జీవించాలి, యజ్ఞభావన బుద్ధితోనే ఉండాలి అని భావిస్తాం. కానీ మనలో కొన్ని ఈ స్వార్థ బుద్ధుల వలన ఈ విధంగా ఈ యజ్ఞం అనేది దూరం అవుతూ ఉంటుంది. మరి అయితే ఏమంటున్నాడు ఇక్కడ సాధకుడు అనేటటువంటి వాడు మళ్ళీ మళ్ళీ ఈ యొక్క యజ్ఞ భావనను తనలో స్థాపించుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే దూరం అవుతుందో తిరిగి మళ్ళీ దాన్ని కూడా పునఃస్థాపన చేసుకుంటూ ఉండాలి, దాని గూర్చియే చింతించుతుండాలి. ప్రతి మనుజుని హృదయములో రక్షణ పాలన చేయు ఈ యజ్ఞ భావన ఉండును. అయితే ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు చూడండి, ప్రతి మనుజుని హృదయంలో కూడా ఈ యజ్ఞ భావన అనేది ఉంటుందంట. ఎందుకంటే పరమాత్మ మానవుని సృష్టించేదే యజ్ఞ భావనతో సృష్టించాడు. వాని హృదయంలో యజ్ఞ భావన అనేది ఉంది.
కానీ స్వార్థ బుద్ధి దానిని పారదోలుచుండును. అయితే వానిలో ఆ యొక్క స్వార్థం అనేటటువంటి బుద్ధి ఆ యజ్ఞ భావనను పారదోలుచున్నది, అంటే దాన్ని దూరం చేస్తున్నది. ఓ దేవతలారా, ఈ యజ్ఞ బుద్ధి స్థిరపడి జొన్న చేలో మేసి వచ్చి పుష్కలముగా పాలనిచ్చు గోవు వలె మా కోరికలను పరిపూర్ణమునర్చుగాక. చూడండి, ఇక్కడ ఓ దేవతలారా అంటే ఇక్కడ ఓ దేవతలు అంటే ఎవరు? విద్వాంసులు, ఋషులు, అలాగే పంచభూతాలు, ఇవన్నీ కూడా దివ్య గుణాలు కలిగినటువన్నీ కూడా దేవతలే. అట్లా ఓ దేవతలారా, ఈ యజ్ఞ బుద్ధి స్థిరపడి జొన్న చేలో, చూడండి, జొన్న చేలో మేసి వచ్చి పుష్కలముగా పాలనిచ్చు అంటే ఇక్కడ ఆవుకు బాగా మేత పెట్టాలి, అప్పుడే అది పుష్కలంగా పాలిస్తుంది. అట్లా మేసి వచ్చినటువంటి ఆవు పుష్కలంగా ఎట్లయితే పాలనిస్తుందో అటువంటి గోవు వలె మా కోరికలను కూడా పరిపూర్ణమునర్చుగాక. దేనివల్ల? యజ్ఞ భావన బుద్ధి, యజ్ఞ పరాయణ బుద్ధి, యజ్ఞ భావన బుద్ధి, దీనివల్ల మన కోరికలన్నీ కూడా పరిపూర్ణమవుతాయని చెప్పేసి పరమాత్ముడు దీని ద్వారా ఒక ఉపమానం కూడా చెప్తున్నాడు. ఎట్లయితే ఆవు బాగా జొన్న చేలో మేసి వచ్చిన తర్వాత పుష్కలంగా పాలిస్తుంది, అట్లా నీ కోరికలనేవి ఈ యజ్ఞ పరాయణ బుద్ధి, యజ్ఞబుద్ధి ఉంటే నీ కోరికలన్నీ పరిపూర్ణమవుతాయని చెప్పేసి పరమాత్ముడు ఈ మంత్రం ద్వారా మానవులకు ఉపదేశం చేస్తున్నాడు. మరి ప్రతి మానవుడు కూడా యజ్ఞ భావనతోనే సృష్టించబడ్డాడు. కాబట్టి అందరూ కూడా యజ్ఞములు చేస్తూ ఉండాలి. యజ్ఞం చేస్తే నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పి ఈ మంత్రం ద్వారా పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. మరి ఎంతమంది ఈ వీడియో చూసిన తర్వాతన్నా యజ్ఞం చేయడానికి ముందుకు వస్తారేమో చూడాలి. మరి ఆ స్వార్థ బుద్ధిని దూరం చేసుకోండి, అప్పుడు మీరు యజ్ఞ భావన అనేది మీ లోపల ఉంటుంది. ఓం తత్సత్.